Platina H gear ఏ bike అయినా సరే మనము ఒకవేళ చాబీ పోయినట్టయితే, చాబీ ఖరాబ్ అయినా పోయినా లేకపోయినా ఏదైనా సిచ్యువేషన్లో మనము ప్రాపర్గా లైట్లతో సహా మనం బైక్ను ఎలా తీసుకురావాలా, ఎలా స్టార్ట్ చేయాలో సింపుల్గా ఈ యొక్క వీడియో తెలుసుకున్నాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ కొత్త ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా, ఓకేనా? Let's go start friends. చూడండి, చూపించి ఇక్కడ మనకు బజాజ్ ప్లాటినా బైక్ని చూపిస్తాను. చూపించి అక్కడ Bajaj Platina H gear 110 Bajaj Platina H gear బండి ఇది చూడొచ్చు మీరు. ఈ యొక్క బైక్ని మీకు ఇప్పుడు ఈ చాబి వేయింది, పొలాల్లో చాబి వేయింది, లింకాలు చాలా దొరకలేదు. ఇప్పుడు ఈ బైక్ మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను విత్ ఇన్ 1 సెకండ్, ఓకేనా? Let's go start friends. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ lock ఉంటుంది కదా, చూపించు ఇక్కడ lock. ఈ యొక్క చాబీ పెడతాం కదా, ఈ యొక్క చాబీ గడ్డ కింద మనకు ఒక వైర్ ఉంటుంది. సేమ్ అదే వైర్ మీరు వెతకండి. వెతికి చూడండి, ఇక్కడ ఈ యొక్క గడ్డ, ఇదే గడ్డ అనమాట. ఈ యొక్క గడ్డ కాడికి వెళ్ళి ఈ యొక్క వైర్ వచ్చింది. ఇప్పుడు మీరు చూడండి, ఏ వైర్కి అయితే రెండు ప్లగ్లు ఉంటాయో, రెండు వైర్లు ఉంటాయో ఆ వైర్లను వెతకండి. చూడండి, ఈ యొక్క వైర్కి అయితే రెండు వైర్లు ఉన్నాయి. అండ్ ఇదే యొక్క చాబీ గడ్డ చూడండి, చాబీ గడ్డ కనిపిస్తుందా? ఇక్కడ చాబీ గడ్డ అంటే ఈ యొక్క చాబీ పైన చూపెట్టు, ఈ యొక్క చాబీ నుంచి ఈ చాబీ గడ్డ నుంచి కిందికి రెండు ఒక వైర్లు వస్తాయి కదా, ఆ వైర్లను మీరు వెతకండి. వెతికిన తర్వాత దాన్ని ప్లగ్ను తీయండి. తీసిన తర్వాత చూడండి, ఇక్కడ రెండు ఉంటాయి, రెండు ఈ యొక్క కేబుల్ కనెక్షన్ లెక్క ఉంటాయి. దాన్ని ఏం చేస్తారంటే సింపుల్గా ఈ యొక్క వైర్ ఉంది కదా, ఇటువంటి వైర్ ఒక ముక్కను తీసుకోండి. ఒక ముక్కను తీసుకొని సింపుల్గా లేదు ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ రెండు వైర్లు చాబీ ఆన్ చేసినప్పుడు కనెక్ట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మీరు సింపుల్గా దీంట్లో ఒక దాంట్లో ఈ యొక్క వైర్ని పెట్టండి. పెట్టేసిన తర్వాత ఇంకో దాంట్లో ఈ యొక్క వైర్ పెట్టండి. పెట్టేసిన తర్వాత చూద్దాం ఇప్పుడు మనము చాబీ ఆన్ అయిందో లేదో, స్టార్ట్ అవుతుందో లేదో చూద్దాం.
సెల్ఫ్.
ఫ్రెండ్స్ చూడొచ్చు, చాలా ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా సింపుల్గా మనము చాబీ పోయినా సరే ఈ బైక్ అని కాదు, హెచ్గర్ కానీ, ప్లాటినా కానీ, అండ్ డిస్కవర్ కానీ, హోండా కానీ, హీరో కానీ, ప్యాషన్ ప్రో కానీ, పల్సర్ కానీ, చైన్ బండి ఏదైనా సరే మనము నేను చెప్పిన పద్ధతిలో మీరు చేసారంటే 100కు 101% అయితే మీకు వర్క్ అవుతుంది, బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇలా మీరు మీ యొక్క చాబీ ఎక్కడైనా పోయినట్టయితే ఖచ్చితంగా స్టార్ట్ చేసుకొని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇది వీడియో. ఈ వీడియో ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ మీకు కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. Jai Hind.